వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం తాసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసిన బీఆర్ఎస్ నాయకులు, బాధిత కుటుంబ సభ్యులు జూనియర్ అసిస్టెంట్ కల్పన ఆత్మహత్యకు కారణమైన వ్యక్తులను వెంటనే శిక్షించాలని తాసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేశారు.
ఉద్యోగస్తులపై జరుగుతున్న అన్యాయాలను వెంటనే, ఉద్యోగస్తులపై జరుగుతున్న అన్యాయాలను వెంటనే, ఉద్యోగస్తులపై జరుగుతున్న అన్యాయాలను వెంటనే, సంబంధిత అధికారులు వెంటనే, సంబంధిత అధికారులు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకుల వేధింపులు. ఇది ఎంఆర్ ఆఫీస్ కంటే కూడా కాంగ్రెస్ ఆఫీస్ లెక్కనే వాళ్ళు రోజు ఏదో జాబ్ చేసినట్టే వచ్చి ఈడ కూర్చుంటారట. ఆ అమ్మాయి నాతో చెప్తున్నది. ఈ కేసును మీరు సుమోటోగా తీసుకోవాలి. ఆమె గిరిజన మహిళ కాబట్టి దీనికి సాక్ష్యాలు, ఎంక్వైర్లు, ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసింది, అదే పెద్ద సాక్ష్యం అసలు.
తప్పకుండా తప్పకుండా. లేదు మేడం, 100% జస్ట్
దీంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, పై అధికారులైనా సరే, స్థానిక ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే ఒక అంతం మీ మీద ప్రెషర్ ఉంటుంది. అయినా కూడా వాటికి ఏటికి తలగోకుండా ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆయన, ఎంఆర్ఓ, ఇంకెవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి.
సిపి సార్ ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు మేడం.
మీరు ఇప్పటి వరకు ఈ శాఖపరమైన చర్యలు ఏం తీసుకున్నారు చెప్పండి?
100% ఏంటంటే ఫస్ట్
లేదండి, మీరు ఇప్పటి వరకు నిందితులను కనీసం తీసుకొచ్చిలా పోలీస్ స్టేషన్?
ఇంతకుముందు తీసుకొచ్చినాం, మాట్లాడినాం. ఆ తర్వాత ఫస్ట్ ఏంటంటే మేడం వినండి మేడం, మేడం లేదు, ఒక 1 మినిట్ మేడం.
మాట్లాడతారా సార్? వాళ్ళు మన గెస్టా సార్ మాట్లాడతారా? అమ్మాయి అక్కడ చావు బతుకులలో ఉన్నది కదా.
నేను పోయి అమ్మాయి స్టేట్మెంట్ కూడా తీసుకున్నా. ఆ తర్వాత ఇప్పుడు తప్పకుండా మేడం, తప్పకుండా మా సిపి సార్.
మీరు కఠిన చర్యలు అంటే మామూలు కాదు, వాళ్ళు పోవాలి.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.